యమధర్మరాజుకు ఎందుకని దున్నపోతు వాహనమయ్యిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొత్తం అందరి దేవుళ్లలో యముడు అత్యంత అందగాడు. ఆయన అందానికి స్వర్గంలో ఉన్న వారందరూ ఆయన వెనకాల పడేవారు. దాంతో ఆయనకి గర్వం పెరిగిపోతుంది. ఆ కారణం చేత యముడు తన కర్తవ్యాలను మెల్లమెల్లగా మర్చిపోతూ ఉంటాడు. ఇదంతా గమనించిన శివుడు ఒకరోజు యముడిని కైలాస పర్వతానికి రమ్మని ఆహ్వానం పంపిస్తాడు. యముడు కైలాసానికి వచ్చిన సమయంలో శివుడు తపస్సు చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. యముడిని చూసిన శివుడు, యమ వచ్చావా, వెళ్ళి ఈ కుండలో నీరు నింపుకొని రావయ్యా అని చెప్తాడు. సరే అని పక్కనే ఉన్న నదిలోకి యముడు దిగి నీళ్లు నింపడానికి వంగి ఆ నీళ్ళలో ఆయన ముఖాన్ని చూసుకుంటాడు. తన ముఖాన్ని తానే చూసుకొని భయంతో ఉలిక్కి పడతాడు. అతడి తల మీద రెండు కొమ్ములు ఉంటాయి. తెల్లగా మెరిసే అతడి చర్మం నల్లగా మారిపోయింది. కంగారుగా శివుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, స్వామి ఏంటి ఇది, ఇలా ఎందుకు చేశారు, నా తప్పు నేను తెలుసుకున్నాను, క్షమించండి అని వేడుకుంటాడు. కానీ సమయం అప్పటికే మించిపోయి శివుడు తపస్సులోకి వెళ్ళిపోయి ఉంటాడు. అందుకు యముడు కోపంతో Vishnu కి కఠోర తపస్సు చేసి, స్వామి నన్ను ముందులాగా అందంగా మార్చండి అని వేడుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఇది సంభవం కాదు, నువ్వు అడిగావు కాబట్టి నీ రెండు కొమ్ములను తీసేసి గేదె మీద పెడుతున్నాను, ఇక నుంచి ఈ గేదెనే నీ వాహనం అని చెప్తాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.